హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మస్తున్నారులే. Sorry for the late late post అండి. ఇదైతే కనుక మేము జాన్ ఫస్ట్కి ఎక్కడికి ఎక్కడికి ముందు రోజు వెనకల రోజు ఎక్కడికి వెళ్ళాము అని మీతో షేర్ చేసుకోవడానికి అయితే వచ్చేసానండి. థర్టీ రోజు అయితే కనుక మన అట్లాంటాలోనే అయితే వింటర్ లైట్ ఫెస్టివల్ జరిగింది. అక్కడికైతే చలోమని పొలోగా వెళ్ళిపోయాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. మన బుడ్డోడైతే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేశాడు. వాడే కాదండో, మేము కూడా ఓ రేంజ్లో అయితే ఎంజాయ్ చేసామన్నమాట. దీంట్లో కొన్ని షోస్ కూడా ఉన్నాయి. నేను ఆ షోస్ని అయితే మీకు షార్ట్స్గా అయితే పోస్ట్ చేస్తాను. ఒక్కసారి అవి కూడా మీరు చూసేయండి. చాలా బాగా ఎంజాయ్ అయితే మీరు కూడా చేసేస్తారు. ఈ లైట్ షో ఎలా ఉందో ఒక్కసారి మీరు చూసేసి కామెంట్ అయితే చేయొచ్చు కదా. చూడండి ఎంత బాగుందో లైట్స్. Kritin, turn this side. అలా అక్కడి నుండి బయటికి వచ్చాక లైట్ షో నుండి అప్పటికి అప్పటికి ఫిక్స్ అయిపోయి థర్టీ ఫస్ట్ మార్నింగే టెన్నసీ అయితే బయలుదేరి వెళ్ళిపోయామండో. టెన్నసీకి బయలుదేరి మన ఇంటి దగ్గర నుండి టూ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట. టెన్నసీకి వెళ్ళిపోయి అక్కడ రూమ్ తీసుకుని అక్కడి నుండి అక్కడ ఉన్న పార్క్ అయితే వెళ్ళిపోయాం. పార్కులో అయితే పిల్లలు అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుండే చూసారు కదా, ఫైర్ వర్క్స్లో ఏ కాదండో ఇలా మౌత్లో నుండి ఫైర్ కూడా రప్పించి పిల్లల్ని అయితే సూపర్ క్యూట్గా ఎంజాయ్ అయితే చేపించారు. ఒక్కసారి వీళ్ళు ఎలా ఫైర్ చేస్తున్నారో మీరు కూడా ఒక్కసారి ఫైర్ ఫైర్గా చూసేయండొచ్చు.
ఫైర్ వర్క్స్ అయిపోయాక ఇలా కొంచెం పార్క్లోకి ముందుకు వెళ్ళంగానే చూసారా ఎంత బాగుందో, ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఇలా అసలు వీళ్ళకైతే ఒక్కొక్కరికి ఆడవాళ్ళకి కానీ మగవారికి కానీ అరవై నుండి అరవై ఐదు సంవత్సరాలు పైగానే ఉంటాయన్నమాట. కానీ వాళ్ళ వయసును పక్కన పెట్టి ఆ వయసు కూడా కనపడకుండా రెడీ అయ్యి వచ్చి పిచ్చ పిచ్చగా అయితే డ్యాన్స్ అయితే చేసేసారనమాట. అసలు ఆ డ్యాన్స్ని అయితే అలానే నిలబడి చూస్తూనే ఉండిపోయామన్నమాట. మీరు కూడా ఒక్కసారి ఆ డ్యాన్స్ని చూసేయండి మరి. వాళ్ళు డ్యాన్స్ నాన్ స్టాప్గా వేస్తూనే ఉన్నారు. ఇంకా ఇలా కాదు అనేసి అక్కడి నుండి పక్కకు వచ్చేసాం. చూసారా మొత్తం సిటీ అంతా ఎంత ప్రశాంతంగా కనపడుతుందో కదా. అంత సందడి సందడిగా జాన్ ఫస్ట్ సెలబ్రేషన్లో కూడా సిటీ అంతా ప్రశాంతంగా ఉంది. చాలా బాగా అనిపించింది. అక్కడ మన బుడ్డోడికి అయితే ఫొటోస్ తీసుకుని ఇలా అయితే రంగుల రత్నానికైతే వచ్చేసాం. నేనైతే ఈసారి మా ఆయన్ని ఎక్కిచ్చేసాను అనమాట. అక్కడి నుండి స్నో స్కేటింగ్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. చూసారా నైట్ అయితే అరౌండ్ నైన్ థర్టీ అయిపోయింది. మన schedule nine thirty to twelve o'clock వరకు, ట్వెల్వ్ థర్టీ వరకు అనమాట. ఇక్కడ అయితే ఫస్ట్ బ్యా ఆ బ్యా ముందు బ్యాచ్ అయిపోగానే మా బ్యాచ్ ఎంటర్ అవ్వడానికైతే క్లీనప్ చేసేస్తున్నారు. కోకుట ట్యాంకర్తో అయితే క్లీనప్ చేస్తున్నారు. ఆ క్లీనప్ టైంలో మన బుడ్డోడు వచ్చేసి ఇలా అయితే స్టంట్లు అయితే చేసేసాడు. చూసారా ఎంత బాగా క్లీనప్ చేస్తున్నారో. మన బుడ్డోడు అయితే పిచ్చ పిచ్చగా అయితే ఎంజాయ్ అయితే చేసేసాడు. చూసారా మళ్ళీ వాటర్తో అయితే ఇలా అయితే క్లీనప్ అయితే చేసేస్తున్నారు. మీరు కూడా చూడండి, ఇది వీళ్ళు న్యాచురల్గా కాకుండా ఆర్టిఫిషియల్గా స్నో అయితే జనరేట్ చేస్తున్నారనమాట. అలా పైప్స్ కూడా స్నో అయిపోయాయి. తర్వాత వాళ్ళు మనకు అక్కడ సాక్స్ అయితే మేము మర్చిపోయాము, సో బై చేసాము. తర్వాత స్కేట్ బోర్డ్స్ షూస్ని అయితే ఇచ్చారు. అందరూ ఇలా అయితే రెడీ అయిపోతూ ఉన్నారు. మన బుడ్డోడైతే అసలుకి మమ్మల్ని కూడా పట్టించుకోకుండా ఒక వాడికి ఇట్లా ట్రోలర్ లాగా తీసుకున్నాడు, లోపలికైతే ఎంటర్ అయిపోయాడు. తర్వాత మా ఆయన కూడా వాడు ఎమ్మడిపోయాడు అనమాట. నేను వీడియో తీయడానికైతే బయటే ఆగిపోయాను. భలే సరదాగా అయితే అనిపించింది అనమాట. చూసారు కదా అసలుకి అందరూ ఎంత బాగా ట్రై చేస్తూ ఉన్నారో. అసలుకి చాలామంది రాని వాళ్ళు కూడా కింద పడుతున్నారు, పైన పడుతూ ఉన్నారు. చాలా బాగా అయితే చేస్తున్నారన్నమాట. బాగా ఎక్స్పీరియన్స్ అయితే అనిపించింది. బట్ బాగా హార్డ్గా కూడా ఉందన్నమాట. నాకైతే లెగ్స్ బాగా పెయిన్ అనిపించాయి. బుడ్డోడు అయితే కనుక వాడికి ఎగ్జైట్మెంట్లో పెయిన్ కూడా అనకుండా బాగా అయితే స్కేటింగ్స్ ఆ బోర్డు పెట్టుకొని అయితే చేసేసాడు అనమాట. ఫైనల్లీ నేను కూడా ఆ సెల్ పట్టుకొనేసి ఎంటర్ అయితే అయిపోయాను. చూసారా మీరు కూడా ఒక్కసారి ఈ స్కేటింగ్ని అందరూ ఎలా చేశారో ఒక్కసారి చూసేయండి. బట్ సూపర్ ఎక్స్పీరియన్స్ అని అయితే చెప్పేయచ్చు. మళ్ళీ కొంచెం సేపు బ్రేక్ తీసుకొని బయటకు వచ్చి ఇలా అయితే ఫైర్ దగ్గర కొంచెం ఉన్నామన్నమాట. మా ఆయనకు నన్ను వీడియో తీయి అని చెప్తే మా ఆయన తీసిన వీడియో అయితే ఇది. ఏ విధంగా వీడియో తీశారో ఒక్కసారి మీరు చూడండి నా బాధలో తిప్పలను.
ఫైనల్లీ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లోకి అయితే ఎంటర్ అయిపోయాయి అనమాట. ఇక్కడ ఇంకా అందరూ స్కేటింగ్స్ పక్కన పెట్టేసి బయటకు వచ్చి అందరూ ఎంజాయ్ ఎంజాయ్గా డ్రింక్స్ వాటితో ఎంజాయ్ చేసాం. ఆ నైట్ ఇంటికి రూమ్కి వచ్చేసి పనుకొని మరుసటి రోజు మేమైతే ఒక ప్లేస్కి వెళ్ళిపోయామన్నమాట. చూసారా, ఇక్కడ లెవెన్కి మనం reach time one and half hour, కానీ లెవెన్ థర్టీ ఫైవ్కే రీచ్ అయిపోతాము. అంటే ఇక్కడ టెన్నసీ సిటీలో వన్ ఆఫ్ the ప్లేస్లో టైం చేంజ్ అయిపోతుంది. ఒకే సిటీలో రెండు జోన్లు అన్నమాట. ఒక చోట ఒక టైం ఉంటుంది, ఇంకో చోట ఇంకో టైం ఉంటూ ఉంది, వన్ అవర్ లేటుతో. సో అది కూడా ఒక చిన్న చిన్న ఎక్స్పీరియన్స్ లాగా చాలా క్రేజీగా అనిపించింది అనమాట. మంచి ఎక్స్పీరియన్స్. చూసారా, ఇదంతా పల్లెటూరు. మన పల్లెటూర్లు చూసిన విధంగానే ఉంది. మన పల్లెటూర్లలో ఆనుకొని ఆనుకొని ఇల్లులు ఉంటాయి. బట్ ఇక్కడికి వచ్చేసరికి కొంచెం దూరం దూరంగా ఇల్లులు అయితే ఉన్నాయన్నమాట. పక్కా పల్లెటూరు. అక్కడ నుండి బర్గర్ ఫాల్స్కి అయితే వెళ్ళిపోయామన్నమాట. ఇది three stages, ground fall and middle fall, higher fall అనేసి చాలా అమేజింగ్గా ఉంది అసలుకి. చూసారా ఎంత బాగుంది అసలుకి. ఆ ఫాల్స్ పడుతూ ఉంటే ఒక పక్క ఏమో చలి చలిగా ఉంది. తర్వాత వచ్చేసరికి మేము ఫాల్కి చూసాము, పైకి అయితే వెళ్ళిపోతూ అనమాట. బుడ్డోడైతే చాలా ఎగ్జైటెడ్గా అయితే పైకి అయితే ఎక్కడానికైతే రెడీ అయిపోయాడనమాట. చూసారు కదా ఎంత అమేజింగ్గా ఉందో. ఈ సందుగొందుల్లో చెట్ల సందుల్లో పడేసి మొత్తానికైతే మిడిల్ ఫాల్కి అయితే వెళ్ళిపోయాము. ఒక్కసారి మీరు కూడా చూసేయండి ఏ రకంగా ఉందో ఇక్కడంతా. మిడిల్ ఫాల్ వ్యూ అయితే చాలా బాగుంది కదా. ప పై యాంగిల్లో నుండి నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. చూడండి వాటర్ అయితే ఎలా వచ్చేసిందో. తర్వాత హై ఫాల్కి వచ్చేసామన్నమాట. ఇదే ఫైనల్ ఫాల్. చూసారా ఎంత అమేజింగ్గా ఉందో అసలుకి, చాలా బాగా అనిపించింది అనమాట. కానీ అక్కడి నుండి జారి పడినా జార వేసుకున్నా దొరకనే దొరకవు మొబైల్ కానీ మనుషులు కానీ. అదే విధంగానే ఉంది. చాలా కేర్ఫుల్గా అయితే మేమైతే వీడియో షూట్ చేసుకొని దబదబా ఆ ఫాల్కి నియర్కి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో మన బుడ్డోడు రాను కుయ్యో మొర్రో చలవుతుంది అంటే కూడా తీసుకొని వెళ్ళిపోయామన్నమాట. చూడారా, ఆ తర్వాత వేరే వాళ్ళు వెళ్తుంటే మా ఆయన కూడా అలా ఫాల్కి దగ్గరగా వెళ్ళిపోయారు. చూసారా ఫాల్ దగ్గర నుండి వ్యూ ఎంత బాగుందో కదా, మస్తు మస్తు ఉంది కదా ఆ ఫాల్ అయితే అసలుకి. చూసారా మనం అక్కడ పైన నిలబడి ఇందాక we fall వ్యూనంతా పైనుండి చూసామన్నమాట. బుడ్డోడైతే అలసిపోయాడు, ఇంకా వాక్ చేయలేను అంటుంటే పాపం మా ఆయన అలానే వెత్తుకొనేసి పైకి వెళ్ళిపోయాడు. మన బుడ్డోడు ఏం చేశాడంటే ఎవరో వస్తున్నారంటే మళ్ళీ దిగేస్తాడనమాట. మళ్ళీ ఎవరు రాలేదు అంటే పప్పా ఎత్తుకో అనేసి అంటూ ఉన్నాడు. ఫైనల్గా ఫాల్స్ దగ్గర నుండి అయితే ఎంజాయ్ అయితే బాగా చేశాము. చూసారా బుడ్డోడి అల్లరి చూసారా ఎంత బాగుందంటే. ఇదైతే టెన్నసీలో బర్గర్స్ ఫాల్స్ అనేసి ఉంది. చాలా మంచి ప్లేస్, మీరు కూడా విజిట్ చేయండి.
బర్గర్ టెన్నసీ నుండి బర్గర్ ఫాల్స్కి వెళ్ళేటప్పుడు మీరు ఈ సిచ్యువేషన్ని కూడా ఎదురు చేస్తారు. ఏ సిచ్యువేషన్ అనుకుంటున్నారా? Time changing. ఒకే సిటీలో టూ టైమ్ జోన్స్, అది కూడా మంచి ఎక్స్పీరియన్స్ అనొచ్చు. అక్కడి నుండి పొలోమని బయలుదేరేసి ఇక్కడ ఇషా టెంపుల్కి అయితే, ఇషా ఫౌండేషన్ టెంపుల్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది కూడా చాలా బాగుందన్నమాట. చూసారా, మళ్ళీ బుడ్డోడు ఎత్తుకోమన్నాడు. కార్ పార్క్ చేసేసి ఫౌండేషన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇది చాలా పెద్దగా ఉంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా కూడా ఉందన్నమాట. ఇక్కడ కూడా అదే టైం జోన్లోనే ఇక్కడ మనము లంచ్ కూడా చేయొచ్చు అనమాట. వాళ్ళు లంచ్ కూడా ప్రొవైడ్ చేస్తారు, బట్ లంచ్కి టికెట్ ఉంటుంది. లంచ్ అయితే చాలా ఎమ్మీగా ఉందన్నమాట. ఫుల్ హెల్తీ, చాలా టేస్టీగా ఉంది. ఆ చలిలో ఆ వేడివేడిగా మంచిగా తిన్నాడు అనమాట. మన బుడ్డోడు కూడా కొంచెం బాగానే తిన్నాడు. కంపేర్ టు నార్మల్ రైస్ లాగా కాకుండా ఓకే అనిపించింది నాకు. ఫుడ్ తినేసి అలా బయటకు వచ్చేసామన్నమాట. చూసారా, ఇక్కడ వాతావరణము అన్నీ చే వుడ్డుతో చేసినవి కానీ చాలా బాగా ఉన్నాయన్నమాట. ఫైనలీ ఇది టెంపుల్. టెంపుల్లోకి అయితే వీడియో అలౌ లేదు, కానీ టెంపుల్లో శివ ఉన్నారనమాట. మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఆ శివయ్య చాలా పెద్దగా ఉన్నారనమాట. ఇక్కడ చాలా బాగా అనిపించింది. తర్వాత ఇక్కడ టెంపుల్లోనే ఉన్న షాప్స్, షాప్లో మన ట్రెడిషనల్ వేర్స్ కానీ, ట్రెడిషనల్ డ్రెస్సులు కానీ, ట్రెడిషనల్ క్లాత్స్ అన్నీ ఉన్నాయి. అండ్ అమ్మవారికి పెట్టిన డ్రెస్సులు కూ శారీస్ కూడా ఇక్కడ సేల్ చేస్తారనమాట. ఈ శివ అనే అనమాట ఆ టెంపుల్లో చాలా పెద్ద విగ్రహం అయితే ఉందన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఆయుర్వేదిక్వి ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇట్లా క్లాత్స్, కుర్తాస్, టాప్స్ అన్నీ అయితే వాళ్ళైతే షే సేల్ అయితే చేసేస్తున్నారు. కానీ కాస్ట్ పరంగా ఓకే, బాగానే రీజనబుల్గా అంటే పెట్టొచ్చు. మరి అంత టూ మచ్ కాస్ట్ లాగా అయితే అనిపించలేదు, ఓకే అనిపించింది. బట్ మేమైతే ఏం పర్చేస్ చేయలేదు. చూసారు కదా, శారీస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి అమ్మవారికి పెట్టిన చీరలంట. అవి మనము పర్చేస్ కూడా చేసుకోవచ్చు. Each sari fifty dollars, forty dollars అలా అయితే ఉన్నాయి. కాటన్, క్రేప్ సిల్క్ అలా శారీస్ ఇవన్నీ అమ్మవారికి కట్టించిన శారీసే అనమాట. ఈ అమ్మవారి చూసారు కదా ఎంత బాగుందో. తర్వాత ఇక్కడ గోల్డ్ జ్యువెలరీ కూడా ఉందన్నమాట. డాలర్స్, చైన్స్ అలా చాలా ప్రైజెస్ అయితే ఎక్కువగానే అనిపించాయి. But anyone wants to buy చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, చాలా పీస్ఫుల్గా అయితే ఉంది మొత్తానికి. బాగా చలిగా ఉందనేసి మేమైతే షాప్లోనే ఉండిపోయాం. మా ఆయన అయితే వెళ్ళి కార్ అయితే తీసుకొచ్చారు. చూసారు కదా, మళ్ళీ ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అక్కడ నుండి టూ అండ్ హాఫ్ అవర్ చూపిస్తుంది మనకు. బట్ టైం వచ్చేసి వన్ థర్టీ అయింది. మనం రీచ్ అయ్యేసరికి ఫోర్ అవుతూ ఉంది because of time change again. But ఇలా వచ్చేసి వచ్చేసి మొత్తానికి మన బుడ్డోడు అయితే సూపర్గా ఎంజాయ్ చేశాడు ఈ జాన్ ఫస్ట్. మేమైతే ఒక snow experience and time change జోన్లోకి అయితే ఎంటర్ అయిపోయి చాలా బాగా ఫన్గా ఎంజాయ్ చేసాము. మా క్యూట్ ఫ్యామిలీ మెంబర్స్తో ఫ్యామిలీ అయితే మీకు ఎలా అనిపించింది మా జర్నీ? మీరు కూడా మంచి ఎక్స్పీరియన్స్ చేస్తారు ఈ జర్నీని అనేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thanks for watch. Please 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 subscribe, please subscribe చేసుకోవచ్చు కదా, ఎంకరేజ్ చేయొచ్చు కదా. ఇలాంటి మరిన్ని వీడియోలకు please subscribe. Thanks for watching. Happy new year.